ఫలసిద్ధిని పొందడం అదృష్టం అనే అంశాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా వివరిస్తున్నాడు. ఊరకవచ్చు పాటుపడకుండిననైన ఫలంబు అదృష్టమే పారగగల్గువానికి ప్రయాసమునొందిన దేవదానవుల్ వారటులుండగా నడుమ వచ్చిన సౌరికి గల్గెగాదె శృంగారపు బ్రోవు లక్ష్మియును కౌస్తుభరత్నము రెండు భాస్కరా. భాస్కరా, అదృష్టం బాగా ఉన్న వ్యక్తికి కష్టపడకున్నా ఫలితం కలుగుతుంది. అమృతం కోసం కష్టపడ్డ దేవతలు రాక్షసులు పక్కన ఉండగానే నడుమ వచ్చిన అదృష్టవంతుడైన విష్ణువునకు అప్రయత్నంగా అనాయాసంగా సౌందర్యరాశి అయిన లక్ష్మి కౌస్తుభమణి రెండూ లభించాయి కదా. కష్టే ఫలి అన్నట్లు శ్రామికుడు ఫలాన్ని పొందడం న్యాయమైతే ఏ శ్రమ లేకుండా ఫలం సిద్ధిస్తే అదృష్టం అని అనుకుంటాం. అదృష్టం అంటేనే కలిగే కలిగేదాకా కనపడనిది. అందుకే దైవకృతమని అంటారు. ప్రపంచంలో అనంత ప్రయత్నం కన్నా అదృష్టమే ముఖ్యం. దైవం చల్లని చూపులు మనపై ప్రసరించకుంటే మన యత్నం వ్యర్థమే అవుతుంది. అందుకే లోకంలో అదృష్టము కలిసి రావాలి. దైవలీల కూడా విచిత్రంగా ఉంటుంది. జీవుల అదృష్టాలు అంతకంటే విచిత్రంగా ఉంటాయి. తుమ్మెదలు పద్మాలలోని మధువును తాగుతాయి. నీర క్షీర వివేకమున్న హంసలేమో నాచును తింటాయి. వాటి నుదుటి వ్రాతలు అలా ఉన్నాయి. మరి నుదుట వ్రాసిన వ్రాతలు విష్ణువైనా శివుడైనా బ్రహ్మైనా తుడిచివేయజాలరు. కావున అదృష్టం అనేటువంటిది దైవానుగ్రహముతో లభించాలి. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.